ఇది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు. ఒకవేళ మీరు మీ AI వీడియోను ఇంకా లేబుల్ చేయకపోతే, బహుశా ఈరోజే మీ ఛానల్ డేంజర్లో పడొచ్చు. ఇది ఇప్పుడు కేవలం ఒక వార్నింగ్ కాదు, ఇది రియాలిటీ.
అవును, ఈ మార్పు చాలా చాలా వేగంగా వచ్చేసింది. నేను నిన్న రాత్రే నా కొత్త వీడియో కోసం కొన్ని అద్భుతమైన విజువల్స్ జనరేట్ చేశాను. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, నేను పెట్టిన కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరేనా? ఒక నిమిషం, నా మానిటైజేషన్ అది నిజంగా ప్రమాదంలో ఉందా? దీని గురించి నాకు చాలా కంగారుగా ఉంది.
ఆ కంగారు పడాల్సిన పనిలేదు, కానీ జాగ్రత్తగా అయితే ఉండాలి. చాలామంది క్రియేటర్స్ ఇప్పుడు మ్మ్, మీలాగే ఆలోచిస్తున్నారు. అందుకే ఈరోజు మనం ఈ కొత్త రూల్స్ అనే చిట్టడవిలోకి కొంచెం లోతుగా వెళ్దాం. దారిలో కొన్ని ప్రమాదాలు, అంటే చట్టాలు, కొన్ని ఊబి మార్గాలు, అంటే ప్లాట్ఫామ్ నియమాలు ఉన్నాయి. కాని భయపడకండి, ఈ అడవిని దాటితే కంటెంట్ క్రియేషన్లో ఒక కొత్త ప్రపంచముంది. దారి చూపించటానికి నేనున్నాను కదా.
సరే, నాకు అదే కావాలి, ఒక క్లియర్ గైడెన్స్. ఎందుకంటే చాలామంది AI అంటే ఒక మాయాదీపం అనుకుంటున్నారు. ప్రాంప్ట్ అనే దాన్ని రుద్దితే చాలు, అద్భుతమైన వీడియో వచ్చేస్తుందని నమ్ముతున్నారు. కానీ మీరు చెప్తున్నది వింటుంటే అసలు కథ వేరేలా ఉన్నట్టుంది.
అసలు కథ పూర్తిగా వేరు. ఇక్కడే చాలామంది తప్పులో కాలేస్తున్నారు. AI ఒక మ్యాజిక్ కార్పెట్ కాదు, దానిపై కూర్చుంటే చాలు మనల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుందని అనుకోవద్దు. AI ఒక ఒక పవర్ సూట్ లాంటిది.
Power suit.
అవును, దాన్ని వేసుకునే నడపాల్సింది మనమే, దానికి డైరెక్షన్ ఇవ్వాల్సింది మనమే. లేదంటే ఆ సూట్లోనే మనం బందీ అయిపోతాం.
పవర్ సూట్, మంచి పోలిక. అంటే కేవలం జనరేట్ బటన్ నొక్కితే సరిపోదన్నమాట.
అస్సలు సరిపోదు. AI ఎలా పనిచేస్తుందో సింపుల్గా చెప్తాను. ఒక చిన్న పిల్లాడికి మనం వంద కుక్కల ఫోటోలు చూపించి ఇది కుక్క అని చెప్తాం. ఆ తర్వాత వాళ్ళు కొత్త ఫోటోలు చూసినప్పుడు ఆ ప్యాటర్న్ను గుర్తుపట్టి అది కూడా కుక్కే అని చెప్పగలరు. AI కూడా అంతే.
ఓ, లక్షలాది డేటాను చూసి ప్యాటర్న్లను నేర్చుకుంటుంది.
ఖచ్చితంగా. అది కొత్తగా ఏమీ సృష్టించదు, ఉన్నదాన్ని రీమిక్స్ చేస్తుంది. అందుకే దాన్ని ఒక సాధనంగా చూడాలి, సృష్టికర్తగా కాదు.
ఓకే, అయితే ఈ పవర్ సూట్ని సరిగ్గా ఎలా వాడాలి? మనమెంత పని చేయాలి? AI ఎంత పనిచేస్తుంది?
ఇక్కడే మనం ఎయిటీ ట్వంటీ నియమం గురించి మాట్లాడుకోవాలి. ఇది క్రియేటర్స్ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన మంత్రం. మీ పనిలో ఎనభై శాతం బరువైన పనిని, అంటే రీసెర్చ్ చేయడం, మొదటి డ్రాఫ్ట్ రాయడం, ఐడియాలను సార్ట్ చేయడం లాంటి బోరింగ్ పనులను ఏఐకి అప్పగించవచ్చు. ఇది మనకు గంటల కొద్దీ సమయాన్ని ఆదా చేస్తుంది.
మరి ఆ మిగిలిన ఇరవై శాతం?
అదే అదే మనల్ని AI నుంచి వేరు చేస్తుందా? ఖచ్చితంగా. అదే అత్యంత కీలకం. ఆ ఇరవై శాతంలోనే మానవ స్పర్శ ఉంటుంది. మీ సృజనాత్మకత, మీ యూనిక్ స్టైల్, మీ కథ చెప్పే విధానం, అన్నింటికన్నా ముఖ్యంగా తుది సమీక్ష.
A I ఇచ్చిన అవుట్పుట్ను గుడ్డిగా నమ్మకూడదు. అందులో తప్పులున్నాయా, అది మన ఆడియన్స్కు కనెక్ట్ అవుతుందా, నైతికంగా కరెక్టేనా అని చెక్ చేసుకోవాల్సింది మనమే. లక్ష్యం ఒక్కటే, ఏఐ మిమ్మల్ని ఒక సోమరి మనిషిగా కాదు, మీ సామర్థ్యాలను పదింతలు చేసే ఒక సూపర్ హ్యూమన్గా మార్చాలి.
సూపర్ హ్యూమన్ నాకు నచ్చింది. సరే, నేను ఈ సూత్రాన్ని పాటిస్తున్నాను అనుకుందాం. నేను సూపర్ హ్యూమన్గా మారి అద్భుతమైన కంటెంట్ క్రియేట్ చేస్తున్నాను. ఇప్పుడు అసలు ప్రశ్న, డబ్బు సంగతేంటి? యూట్యూబ్, మెటా లాంటి ప్లాట్ఫామ్లు ఈ సూపర్ హ్యూమన్ కంటెంట్ను ఎలా చూస్తాయి?
వాళ్ళు వెతికేది ఒక్కటే పదం, అసలు సిసలైన కంటెంట్, ఒరిజినాలిటీ. అన్ని ప్లాట్ఫామ్లు హ్యూమన్ ఫస్ట్ అనే సూత్రానికి కట్టుబడి ఉన్నాయి. అంటే కంటెంట్ వెనుక ఒక మనిషి ఆలోచన, కష్టం, సృజన ఉండాలి. ఉదాహరణకు యూట్యూబ్ తన ప్లాట్ఫామ్ను ఒక ఆర్ట్ గ్యాలరీలా చూడాలనుకుంటోంది. ప్రతి కంటెంట్ వెనుక ఒక ఆర్టిస్ట్ ఉండాలని కోరుకుంటోంది.
ఆర్ట్ గ్యాలరీ అంటే అక్కడ చెత్తకు చోటు లేదన్నమాట. మరి యూట్యూబ్ రెండు వేల ఇరవై ఆరు మార్గదర్శకాలలో ఏముంది?
ఏఐ స్లాప్ అనే పదం ఈ మధ్య బాగా వినిపిస్తోంది. ఏంటది? ఏఐ స్లాప్ అంటే నాసిరకం ముడి ఏఐ క్లిప్స్. మీరు మిడ్జర్నీలో ఒక ఇమేజ్ జనరేట్ చేసి దానికొక robotic voice over, copyright free music పెట్టి అప్లోడ్ చేస్తే అదే ఏఐ స్లాప్. యూట్యూబ్ అల్గారిథం ఇప్పుడు చాలా తెలివైంది. అది అలాంటి కంటెంట్ను పునరావృత కంటెంట్గా గుర్తించి దాని రీచ్ను చంపేస్తుంది. అలాంటి ఛానల్స్ అస్సలు మానిటైజ్ అవ్వవు.
అయితే మానిటైజేషన్ కావాలంటే ఏం చేయాలి? ఆ ట్వంటీ పర్సెంట్ మానవ స్పర్శకు కొన్ని ఉదాహరణలు చెప్పండి.
తప్పకుండా. మొదటిది మీ వాయిస్ ఓవర్. మీ నిజమైన గొంతు అయితే ఉత్తమం. ఒకవేళ ఏఐ వాయిస్ వాడినా దాన్ని మీ స్టైల్లో ఎడిట్ చెయ్యాలి. స్క్రిప్ట్ మీదై ఉండాలి. రెండవది సృజనాత్మక ఎడిటింగ్. ఏఐ ఇచ్చిన క్లిప్లను అప్పుడే అతికించకుండా వాటిని మీ కథకు అనుగుణంగా కట్ చేయడం, ఎఫెక్ట్స్ జోడించడం.
ఒక విజువల్ స్టోరీ క్రియేట్ చేయడం.
అవును. మూడవది వ్యక్తిగత వ్యాఖ్యానం. ఆ కంటెంట్పై మీ అభిప్రాయం ఏంటి? మీ విశ్లేషణ ఏంటి? ఈ మానవ ప్రమేయం ఉంటేనే యూట్యూబ్ మీ కంటెంట్ను ఆర్ట్గా గుర్తిస్తుంది.
ఒక్క నిమిషం, మీరు వ్యక్తిగత వ్యాఖ్యానం అన్నారు. ఇది చాలా సబ్జెక్టివ్ కదా. నా దృష్టిలో అది మంచి వ్యాఖ్యానం అనిపించొచ్చు, కానీ యూట్యూబ్ అల్గారిథం దృష్టిలో అది కేవలం ఫార్మాలిటీలా అనిపిస్తే పరిస్థితి ఏంటి? ఈ గీతను మనం ఎక్కడికి గీయాలి?
మంచి ప్రశ్న. దీనికి సింపుల్ రూలేంటంటే మీ వ్యాఖ్యానం వీడియోను ముందుకు నడిపించాలి. అది లేకుండా వీడియో అసంపూర్ణంగా అనిపించాలి. కేవలం వావ్, ఇది చాలా బాగుంది అని చెప్పడం కాదు. ఈ సీన్లో ఆర్టిఫిషియల్ లైటింగ్ వాడటం వల్ల క్యారెక్టర్ మూడ్ ఎలా మారిందో చూడండి అని విశ్లేషించడం. ఆ లోతు ఉండాలి.
అర్థమైంది. యూట్యూబ్ ఒక ఆర్ట్ గ్యాలరీ. మరి మెటా సంగతేంటి? ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ కూడా ఇదే ఫిలాసఫీనా, లేక వాళ్ళు ఒక సంత లాంటిదా? అక్కడ ఏదైనా అమ్మొచ్చా?
వాళ్లది సంత కాదుగాని రూల్స్ కొంచెం వేరుగా ఉంటాయి. మెటాలో అతిపెద్ద సమస్య పరిమిత అసలైన కంటెంట్, అంటే limited originality of content strikes.
ఇన్స్టాగ్రామ్లో ఒక ఏఐ వీడియో వైరల్ అయిందని దాన్ని డౌన్లోడ్ చేసి మీ పేజ్లో రీపోస్ట్ చేస్తే మెటా దాన్ని వెంటనే పసిగడుతుంది. మీ పేజ్ రీచ్ తగ్గిపోతుంది లేదా స్ట్రైక్స్ వస్తాయి. మీరు ఏఐ వాడినా మీ కంటెంట్ మీ సొంత సృష్టి అయ్యుండాలి. ఇతరుల పనిని కాపీ కొట్టకూడదు.
సరే, ఈ నియమాలన్నీ పాటించి నాణ్యమైన కంటెంట్ చేస్తే ఆదాయం ఎలా ఉంటుంది? ఆ యాభై ఐదు శాతం యాడ్ రెవెన్యూ షేర్ ఇప్పటికీ ఉందా?
ఖచ్చితంగా ఉంది. మీ కంటెంట్ సురక్షితంగా, అసలైనదిగా మరియు ప్లాట్ఫామ్ గైడ్లైన్స్కు లోబడి ఉంటే ఆ యాభై ఐదు శాతం యాడ్ రెవెన్యూ మీకొస్తుంది. నాణ్యతకు ఎప్పుడూ విలువుంటుంది. కాబట్టి డబ్బు సంపాదించే అవకాశం ఇంకా పుష్కలంగా ఉంది.
ఓకే, ప్లాట్ఫామ్ నియమాలు అర్థమయ్యాయి. కానీ మీరు మొదట్లో చట్టాల గురించి కూడా చెప్పారు. అదే నన్ను ఎక్కువ టెన్షన్ పెడుతోంది. ప్లాట్ఫామ్స్ అయితే వార్నింగ్ ఇస్తాయి, కానీ చట్టం ఉల్లంఘిస్తే?
అవును. ఇప్పుడు మనం ఆ చట్టపరమైన విషయానికి వద్దాం. ఇది చాలా చాలా ముఖ్యం. ముఖ్యంగా భారతదేశంలో ఉన్న క్రియేటర్లకు ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఆరు గడువు చాలా కీలకం. భారతదేశ IT సవరణ నిబంధనలు ఇప్పుడు పూర్తిగా అమల్లోకి వచ్చాయి. దీని ప్రకారం వాస్తవికంగా కనిపించే ఏఐ జనరేటెడ్ కంటెంట్కు లేబుల్ వేయడం ఇకపై ఆప్షనల్ కాదు, అది తప్పనిసరి.
ఈ లేబులింగ్ దేనికి దేనికి వర్తిస్తుంది? ఉదాహరణకు నేనొక ఫ్యాంటసీ ప్రపంచాన్ని ఏఐతో క్రియేట్ చేస్తే దానికి కూడా లేబుల్ వేయాలా?
మంచి ప్రశ్న. అన్నింటికీ కాదు. వాళ్ళు మూడు ముఖ్యమైన సందర్భాలలో లేబులింగ్ తప్పనిసరి చేశారు. మొదటిది డీప్ ఫేక్స్, అంటే సింథటిక్ లైక్నెస్. ఒక నిజమైన వ్యక్తి, ఉదాహరణకు ఒక సెలబ్రిటీ, వారు చెప్పని మాటను చెప్పినట్లుగా లేదా చేయని పనిని చేసినట్లుగా ఏఐతో సృష్టించడం. ఇది చాలా ప్రమాదకరం.
అంటే ఒకవేళ నేను గాంధీగారి చిత్రాన్ని యానిమేట్ చేసి ఆయన చెప్పిన కోట్నే ఆయన గొంతుతో పలికిస్తే అది కూడా డీప్ ఫేక్ అవుతుందా?
అది గ్రే ఏరియా. కాని చట్టం ఉద్దేశం తప్పుడు సమాచారాన్ని ఆపడం. ఆయన చెప్పని మాటను పలికిస్తే మాత్రం అది ఖచ్చితంగా ఉల్లంఘనే. రెండవది నకిలీ వాస్తవాలు, అంటే ఎన్నడూ జరగని సంఘటనలను, ఉదాహరణకు హైదరాబాద్లో ఒక గ్రహాంతరవాసుల దాడి జరిగినట్లు ఫోటోరియలిస్టిక్గా చూపించడం. అది కల్పన అని స్పష్టంగా చెప్పకపోతే ప్రజలు నిజమని నమ్మే ప్రమాదముంది. కాబట్టి లేబుల్ తప్పనిసరి. మూడవది వాయిస్ క్లోనింగ్. ప్రజాప్రతినిధుల గొంతులను అనుకరించి వారి పేరు మీద ఫేక్ ప్రకటనలు చేయడం. ఈ మూడింటికి లేబులింగ్ మస్ట్.
ఒకవేళ ఎవరైనా కావాలని గాని తెలియక గాని లేబుల్ చెయ్యకపోతే?
శిక్షలు అవి ఎలా ఉంటాయి? దెబ్బ గట్టిగా పడుతుంది. మొదట ప్లాట్ఫాములు మీ కంటెంట్ను షాడో బ్యాన్ చేస్తాయి. అంటే మీ వీడియో ఎవరికీ కనిపించకుండా దాని రీచ్ను సున్నాకి తగ్గిస్తాయి. తర్వాత మీ మానిటైజేషన్ ఆగిపోతుంది. ఇంకా తీవ్రమైన ఉల్లంఘన అయితే మీ ఛానల్నే శాశ్వతంగా డిలీట్ చేయవచ్చు. మీ సంవత్సరాల కష్టం ఒక్క క్షణంలో మాయమైపోతుంది.
మా, ఇది చాలా సీరియస్. ప్లాట్ఫామ్ నియమాలు, చట్టాలు ఇవి కాకుండా మనం దాటకూడని నైతిక హద్దులేమైనా ఉన్నాయా? రెడ్ లైన్స్ లాంటివి?
ఖచ్చితంగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో రాజీపడే ప్రసక్తే లేదు. వీటిని దాటితే చట్టపరమైన చిక్కులు తప్పవు. మొదటిది మరియు అత్యంత ముఖ్యమైనది పిల్లల భద్రత. పిల్లల చిత్రాలను ఏఐతో మార్ఫింగ్ చేయడం లేదా అసభ్యకరంగా మార్చడంపై జీరో టాలరెన్స్ విధానముంది. ఇది ఛానల్ బ్యాన్ అవ్వడంతో ఆగదు, క్రిమినల్ కేసు కూడా అవుతుంది. ఇది ఒక నేరం.
అది చాలా అవసరమైన, కఠినమైన నియమం. ఇంకేమైనా ఉన్నాయా?
రెండవది రాజకీయ డీప్ ఫేక్లు. ఎన్నికల సమయంలో రాజకీయ నాయకులపై తప్పుడు ప్రచారం చేయడానికి డీప్ ఫేక్లను వాడితే ఇప్పుడు దానిపై చాలా వేగంగా చర్య తీసుకుంటున్నారు. ఎవరైనా అలాంటి కంటెంట్ను రిపోర్ట్ చేస్తే దాన్ని తొలగించడానికి ప్లాట్ఫామ్లకు ఇప్పుడు కేవలం మూడు గంటల సమయం మాత్రమే ఉంది.
మూడు గంటల? అది చాలా వేగం.
అవును, అంత వేగంగా ఆ కంటెంట్ మాయమవుతోంది. వాళ్ళు దీన్ని ఎంత సీరియస్గా తీసుకుంటున్నారో అర్థమవుతోంది.
ఇక కాపీరైట్ గురించి కూడా ఏదో ఉందంటున్నారు కదా?
అవును, ఇది చాలామంది క్రియేటర్లు పట్టించుకోని విషయం. కానీ ఇది మీ కెరియర్ను దెబ్బతీయగలదు. రెండు వేల ఇరవై ఆరు నాటికి చాలా దేశాలలో హండ్రెడ్ పర్సెంట్ ఏఐ జనరేటెడ్ పనికి కాపీరైట్ హక్కులు ఉండవు.
ఒక్క నిమిషం, మీరు చెప్పేది నిజమా? నేనొక ప్రాంప్ట్ ఇచ్చి ఒక అద్భుతమైన ఇమేజ్ జనరేట్ చేస్తే దానిమీద నాకు హక్కులుండవా? ఎవరైనా దాన్ని వాడేసుకోవచ్చా?
అవును, ఎవరైనా వాడేసుకోవచ్చు. ఎందుకంటే దాన్ని సృష్టించింది మీరు కాదు, ఒక అల్గరిథం. మీ కంటెంట్పై మీకు చట్టపరమైన యాజమాన్యం కావాలంటే దానిలో గణనీయమైన మానవ ప్రమేయం, అంటే సిగ్నిఫికెంట్ హ్యూమన్ ఇన్పుట్ ఉందని మీరు నిరూపించుకోవాలి. మీ ఎడిటింగ్, మీరు చేసిన మార్పులు, రెండు మూడు ఏఐ ఇమేజెస్ను కలిపి మీరు క్రియేట్ చేసిన కొత్త ఆర్ట్, ఇవన్నీ మీ మానవ ప్రమేయానికి ఆధారాలు. అప్పుడే అది మీ సొంత ఆస్తిగా పరిగణించబడుతుంది.
వావ్! ఈ చర్చ తర్వాత నా మైండ్ అంతా క్లియర్ అయిపోయింది. మొదట్లో ఏఐ లేబులింగ్ అంటే నా క్రియేటివిటీకి ఒక అడ్డంకిలా, ఒక శిక్షలా అనిపించింది. నేను ఆ ఏఐ ద్వారా రూపొందించబడింది అనే బటన్ను ఒక జాగ్రత్త, తడినేల అనే బోర్డులా చూశాను.
మరిప్పుడెలా అనిపిస్తోంది?
ఇప్పుడది ఒక ఫుడ్ ప్యాకెట్ మీద ఉండే ఇంగ్రీడియంట్స్ లిస్ట్లా అనిపిస్తోంది. ఇది నా ప్రేక్షకులతో నేను నిజాయితీగా ఉంటున్నానని చెప్పే ఒక మార్గం. చూడండి, ఈ అద్భుతమైన విజువల్స్ కోసం నేను లేటెస్ట్ టెక్నాలజీని వాడుతున్నాను, కానీ దీని వెనుక ఉన్న ఐడియా, కథ, ఎమోషన్ నాది అని గర్వంగా చెప్పుకోవడం లాంటిది. ఇది ఆ, పారదర్శకతకు సంబంధించిన విషయం. ఇది నమ్మకానికి సంబంధించిన విషయం.
సరిగ్గా చెప్పారు. మీరసలు సారాంశాన్ని పట్టుకున్నారు. లేబులింగ్ అనేది ఒక శిక్ష కాదు. అది మీ ప్రేక్షకులతో మీరు కట్టుకునే ఒక నమ్మకపు వారధి. ఏఐని ఒక శక్తివంతమైన సాధనంగా వాడుతూ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవటం మన బాధ్యత.
నిజమే.
ఇది ఖచ్చితంగా నా ఆలోచన విధానాన్ని మార్చింది. ఈ రోజు నుంచి నేను ఏఐని మరింత తెలివిగా, మరింత బాధ్యతాయుతంగా వాడతాను.
ముగింపుగా ఒక్క విషయం గుర్తుంచుకోండి. ఏఐ టెక్నాలజీ, దాని చుట్టూ ఉన్న చట్టాలు రాకెట్ వేగంతో మారుతున్నాయి. ఈరోజు మనం చర్చించుకున్న నియమాలు ఆరు నెలల్లో మారిపోవచ్చు. షాడో బ్యాన్ అవ్వకుండా మీ ఛానల్ను సురక్షితంగా ఉంచుకోవాలంటే ఈ మార్పులపై ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉండటం తప్పనిసరి. అందుకే ఇలాంటి ముఖ్యమైన సమాచారం కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
అవును, ఖచ్చితంగా. ఇక ఈరోజు మా శ్రోతలకొక ప్రశ్న. ఒక క్రియేటర్గా, ఒక ప్రేక్షకుడుగా మిమ్మల్ని అడుగుతున్నాను. ఏఐని ఉపయోగిస్తున్నామని నిజాయితీగా ఒప్పుకునే క్రియేటర్ను మీరు ఎక్కువగా నమ్ముతారా? ఆ ఏఐ సహాయంతో రూపొందించబడింది అనే లేబుల్ చూస్తే మీకు వాళ్ల మీద గౌరవం పెరుగుతుందా, తగ్గుతుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. మీ ఆలోచనలు తెలుసుకోవాలని మేం ఆసక్తిగా ఎదురుచూస్తున్నాం.